హలో ఫ్రెండ్స్, మే నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగున భారత్ బచావో మూడు రోజుల పాటు నెల్లూరు జిల్లాలో పొన్నూరు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సాగిన యాత్ర ముక్కాల బోసుబాబు గారు, మన్నవ కిషోర్ గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ జరిగింది. అందులో పాల్గొన్నవారు డాక్టర్ ఎంఎఫ్ గోపీనాథ్ గారు, భారత బచావో జాతీయ వైస్ చైర్మన్, మరియు రవీంద్ర గారు, సిపిఐ నాయకులు రామారావు గారు, తర్వాత భారత్ బచావో చైర్మన్ సి భాస్కర్ రావు గారు, వైస్ చైర్మన్ శ్రీమతి GuduruSitamahalakshmi గారు, అలాగే కోలా నవజ్యోతి గారు, రత్నశ్రీ గారు పాల్గొన్నారు. అందులో భాగంగా చైర్మన్ భారత్ బచావో రాష్ట్ర కమిటీకి చైర్మన్ గారైన శ్రీ సి భాస్కర్ రావు గారు మాట్లాడుతూ, దేశంలో ప్రస్తుతం ఉన్న రాజకీయ పార్టీలు కులాల మతాల పేరుతో ప్రజల్ని విడగొడుతున్నారని, అందరూ కలిసిమెలిసి ఉండవలసిన సమయం ఆసన్నమైందని ప్రసంగించారు. ఆయన మాటల్లో ఇప్పుడు మనం విందాం.
టీవీ విలేకరులకు, అలాగే కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్న మిత్రులకి, సిపిఐ పార్టీ తరఫున వచ్చినటువంటి మిత్రులకి అందరికీ కూడా భారత బచావో తరఫున అభినందనలు, ధన్యవాదాలు, ఆహ్వానం. మనం ఒకటి అందరూ ఆలోచించాలి మిత్రులారా, ఎవరైతే ఈ దేశంలో సామాజికంగా కొన్ని వేల సంవత్సరాలుగా అణగారిన వర్గాలుగా ఉన్న పరిస్థితి ఉందో, ఆర్థికంగా, సాంఘికంగా, విద్యాపరంగా అణిచివేతకు గురైనటువంటి ప్రజానీకం ఉన్నారో, ఆ మొత్తం ప్రజలకి భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం రీత్యానే వ్యతిరేకం. అవకాశవాద పార్టీలు అనేకం ఉన్నాయి, కానీ సిద్ధాంతం రీత్యానే ఈ యొక్క తరతరాలుగా అణిచివేయబడిన వర్గాలకి వ్యతిరేకంగా ఈ దేశంలో ఒకే ఒక ప్రధానమైనటువంటి పార్టీ ఏదంటే భారతీయ జనతా పార్టీ. ఈ భారతీయ జనతా పార్టీకి పుట్టిల్లైనటువంటి, జన్మనిచ్చినటువంటి ఆర్ఎస్ఎస్ తొంభై సంవత్సరాల క్రితం వాళ్ళ గ్రంథాలలో చాలా స్పష్టంగా ఎలాంటి భయం లేకుండా నిర్లజ్జగా ఒక విషయం రాశారు. అదేంటంటే, ఈ దేశంలో వాళ్ళకి ముగ్గురు శత్రువులు అని చెప్పేసి తొంభై సంవత్సరాల క్రితం ప్రకటించారు. ఒకళ్ళు క్రైస్తవ మైనార్టీలు, మరొకళ్ళు ముస్లిం మైనార్టీలు, మరొకళ్ళు కమ్యూనిస్టులు. ఈ ముగ్గురు మాకు పరమశత్రువులు అని తొంభై సంవత్సరాల క్రితం గ్రంథస్థంగా చేపడితే వాళ్ళు రాశారు. ఈ తొంభై సంవత్సరాలు చాప కింద నీరులాగా పని చేసుకుంటూ వచ్చి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి గారి రూపంలో కొద్ది కాలం అధికారంలోకి వచ్చారు. వాజ్పేయి కొంచెం జాగ్రత్తగా గౌరవనీయంగా నెట్టుకుంటూ వచ్చాడు. ఆ సందర్భంలోనే ఈ దేశంలో బీసీలకు కూడా చాలా అట్టడుగున ఉన్నారు, వాళ్ళకు కూడా రిజర్వేషన్ కావాలని చెప్పి మండల కమిషన్ వస్తే ఆ మండల కమిషన్కి వ్యతిరేకంగా కమండలం వచ్చేసింది. ఎల్కే అద్వానీ గారి నాయకత్వంలో మొత్తంగా రథయాత్ర ప్రారంభించి రామజన్మభూమి అంటూ అయోధ్య అంటూ అక్కడ ఎప్పుడో రామాలయం ఉండేది, ఆ రామాలయం ధ్వంసం చేశారు ఆరోపణ చేస్తూ వాస్తవానికి ఆ రామాలయం ఉందో లేదో దానికి ముందు అక్కడ ఉంది బౌద్ధ ఆరామం ఉందని చెప్పేసి పురాతత్వ శాస్త్రవేత్తలు చాలా స్పష్టంగా రుజువు చేశారు. మధ్యయుగాల్లో ఒకళ్ళ ఆలయాన్ని ఒకళ్ళు పడగొట్టుకోవడం అనేది సర్వసాధారణంగా సాగుతుంది. దొంగల్లాంటి రాజులు వాటిని పడగొట్టి బంగారాలు తీసుకెళ్తూ ఉండేవాళ్ళు. కనుక రిజర్వేషన్స్ ఎప్పుడైతే ముందుకు వచ్చినాయో రిజర్వేషన్ అడ్డుకోవడం కోసము దానికి వీల్లేదు, ఏదో ఒక ప్రాణం ఉన్నటువంటి జంతువులాగా బతకాలని చెప్పేసి ఓపెన్గా ప్రకటిస్తున్నారు. ఎవరి పుణ్యభూమి ఇక్కడ లేదంట, క్రైస్తవుల పుణ్యభూమి ఇక్కడ లేదు, ముస్లింల పుణ్యభూమి ఇక్కడ లేదు, కమ్యూనిస్టుల సిద్ధాంతమేమో రష్యా నుంచో చైనా నుంచో వచ్చింది. కనుక వీళ్ళకి ఎవ్వరి కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, ఉండదలుచుకుంటే మా కింద బానిసల్లాగా బ్రతకండి చెప్పేసి డైరెక్ట్గా అమిత్ షా చెబుతా ఉన్నాడు, మోడీ చెబుతా ఉన్నాడు, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి చెబుతా ఉన్నాడు. మరి ఈ దేశ క్రైస్తవులు ఎక్కడి నుంచి వచ్చారా? ముస్లింలు ఎక్కడి నుంచి వచ్చారా? కమ్యూనిస్టులు ఎక్కడి నుంచి వచ్చారా? మనందరికీ చాలామందికి తెలుసు. మూడు నాలుగు వేల సంవత్సరాల క్రితం దేవుడు కూడా ఈ దేశంలో తొంభై మంది తొంభై ఐదు మంది ప్రజలు దేవుణ్ణి ధ్యానించుకోవడానికి కూడా హక్కు లేని ఒక స్థితి ఈ దేశంలో ఉంది. దేవుణ్ణి ధ్యానించుకునే అడవుల్లోకి వెళ్ళి దేవుణ్ణి ధ్యానించుకుంటే శంభుకుడి తలని ఈ శ్రీరామచంద్రుడి చేతే ఈ బ్రాహ్మణ పూజారులు నరికించేశారు. నీకు అర్హత లేదు, నువ్వు శూద్రుడివి, నువ్వు ధ్యానం చేయడం మూలాన ముసలి బ్రాహ్మడు కొడుకు చనిపోయాడు అంటూ వచ్చి అతని చేత రాముడి చేత తల నరికించేశాడు. అలాంటి రామరాజ్యం తీసుకొస్తానంటున్నారు ఈ భారతీయ జనతా పార్టీ. అంటే ఈ దేశం క్రైస్తవుల తల నరుగుతారా, ముస్లింల తల నరుగుతారు, కమ్యూనిస్టుల తల నరుగుతారు, నరకడం ప్రారంభించారు. అందువల్ల మిత్రులారా, మనం ఈ దేశం మూలవాసులం, ఈ దేశం మూలవాసులం మనం. దేవుడి కోసం క్రైస్తవులు అయితే అయ్యాం, దేవుడి కోసం ముస్లింలు అయితే అయ్యాం, సమ సమాజం కోసం కమ్యూనిస్టులు అయితే అయ్యాం. కనుక మన సమాజాన్ని రక్షించుకోవాలంటే, మనం రక్షించుకోవాలంటే, మన బిడ్డలు రక్షించుకోవాలంటే, ఇప్పుడు నా వయసు ఎనభై సంవత్సరాలు, నా మనవాళ్ళని నేను రక్షించుకోవాలి, నా మనవాళ్ళని రక్షించుకోవాలి. నేనైతే దేశం కోసం సమాజం కోసం సేవ చేయటంలా నా మనవాళ్ళు నా మనవాళ్ళు ఏమైపోతున్నా నాకు భయంగా ఉంది. అలాగే ఈ యువత అంతా ఏమైపోతుంది? ఇందాక మిత్రులు చెబుతున్నారు, ఈ ఇందిరా కాలనీలో బిఏలు ఎంఏలు చదివినటువంటి వాళ్ళు అనేక మంది ఉద్యోగాలు లేక మరి రకరకాల వృత్తులు అది అవి చేసుకోవడం అవమానం ఏం లేదు, కానీ ఎంఏలు ఎంఎస్సీలు ఎందుకు చదువుతాం? ఒక మంచి వృత్తి పోగా భారతదేశంలో ఏనాడు లేనంత ఎక్కువ స్థాయిలో ఇవాళ అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. కనుక ఇలాంటి మోడీని ఖచ్చితంగా మనం ఓడించాలి. మన దరిద్రం ఏంటంటే పక్కనే ఉన్న తమిళనాడులో ఉన్న ప్రాంతీయ పార్టీ డిఎంకే నువ్వెంత పో అంటుంది మోడీని. పక్కనే ఉన్న కర్ణాటకలో అక్కడున్న బీజేపీ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఈ స్త్రీ నేలకేసి కొట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కేరళలో వస్తే సిపిఎం కూటమి వస్తుంది, లేకపోతే కాంగ్రెస్ కూటమి వస్తుంది. అక్కడ కూడా బీజేపీకి దిక్కు దిమానం లేదు. వాస్తవానికి మన రాష్ట్రం మొన్న చెప్పారు మేడం గారు, తెలంగాణలో వాళ్ళు మరలా ఒకసారి తెలంగాణ సాయుధ పోరాటం యొక్క ఒక చైతన్యాన్ని చూపించారు. చూపించి అక్కడ మోడీ బీటీమ్గా ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఆ కేసీఆర్ను కూడా మట్టి కనిపించిన చరిత్ర మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పార్టీలు మోడీకి భయపడి ఈ రాష్ట్ర ప్రజలకి ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తూ ఉన్నాయి. గత ఐదు సంవత్సరాల్లో అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ కానీ, అంతకుముందు అధికారంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ పార్టీ కానీ మోడీ ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేస్తుంటే, అవమానిస్తుంటే మోడీ భజన చేస్తున్నారు.